Hi friends, welcome back to our channel Uma Talks. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం బూస్టప్ అనిపిస్తుంది. ఇక్కడైతే మేము హైదరాబాద్ వచ్చిన next day morning fresh up అయిపోయి మేము టిఫిన్కి అయితే అదే హోటల్లో కిందకైతే వచ్చామండి. మనం ఎలాగో రూమ్ తీసుకుంటే మనకి టిఫిన్ కాంప్లిమెంటరీ కాబట్టి మేము అదే హోటల్లో టిఫిన్ చేసేసి ఇక్కడ క్యాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. మేము ఇక్కడికి ఎక్కడికి స్టార్ట్ అవుతున్నామంటే ఇంకో ఈ లోపు అయితే మనకి క్యాబ్ వచ్చేసింది. క్యాబ్ కూడా ఎక్కేసాము. మేమైతే ఇప్పుడు టిఫిన్ చేసి టెన్ థర్టీ టెన్ థర్టీ అట్లా అవుతుందండి. అప్పుడైతే మేము nehru zoological park అయితే స్టార్ట్ అయ్యామండి. లిటరల్లీ ఇక్కడ నుంచి కరెక్ట్గా వన్ అవరు అట్లా పడుతుందంట. కానీ ఈ ట్రాఫిక్కి ఎంత టైం పట్టిందంటే టూ అవర్స్ అట్లా పట్టేసిందండి. చిరాకు వచ్చింది ఇంకా కూర్చుని కూర్చుని అయితే. ఇదంతా కూడా ట్యాంక్ బండ్ అనమాట. ట్యాంక్ బండ్, బుద్ధుని బొమ్మ అదంతా ఉంటుంది. అంతా మేము వెళ్ళేసరికి ట్వెల్వ్ అట్లా అయిపోయిందండి. మంచి ఎండ, ఆ రోజు కూడా ఎండ చాలా గట్టిగా ఉంది. ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యి వచ్చేసాము.
सामान नजर आए या फिर आपका कोई सामान खो जाए तो सौ नंबर पर कॉल करें या फिर जू के बाहर खड़े पुलिस ऑफिसर से राब्ता करें। भीड़ भाड़ वाले इलाकों में चोरी का खतरा बना रहता है।
Excuse me. ఇక్కడైతే చూస్తున్నారు కదండి, మనం పార్క్ అయితే వచ్చేసాము మేము. ఇక్కడ టికెట్స్ అవంతా కూడా కౌంటర్ అదంతా చూపించాను కదా, దేనికి అది కాస్ట్ అదంతా కూడా. మనకి వీకెండ్స్ లో ఒకలా ఉంటుందంట, వీక్ డేస్ లో ఇక్కడ కాస్ట్ అనేది వేరే వేరుగా ఉంటుందంట. అక్కడ టికెట్ తీసుకున్న దగ్గర లేడీస్ కి కౌంటర్ వేరేగా ఉంది, జెంట్స్ కౌంటర్ వేరేగా ఉందన్నమాట. లేడీస్ తక్కువ ఉన్నారనేసి నేను వెళ్ళి లైన్ లో నుంచున్నాను. ఈ లోపు మా హస్బెండ్ వెళ్ళి అక్కడ పోలీస్ అతను ఉంటే అడిగారనమాట, ఏమైనా ఆన్లైన్ లో ఏమైనా బుక్ చే ఆన్లైన్లో ఏమైనా టికెట్స్ అనేది తీసుకొచ్చా అంటే అక్కడ ఏదో యాప్ ఉందంటండి. లేదంటే మరి ఏమైనా స్కాన్ చేశారో నాకంత నేను అడగలేదు. కానీ ఆ యాప్ ద్వారా టికెట్స్ అయితే ఫోన్లో బుక్ చేసుకోవచ్చంట. మేము ఇంకా లైన్లో నుంచోవడం మానేసి ఫోన్లోనే బుక్ చేసేసుకున్నాను నలుగురికి కూడా. బుక్ చేసుకుని మేమైతే లోపలికి ఇంక ఎంట్రీ అవుతున్నామండి. ఎంట్రీ అయ్యేటప్పుడు ఇక్కడ ఇక్కడ సెక్యూరిటీ అతను ఏమన్నాడంటే, నేను బ్యాగ్ పట్టుకున్నాను కదా, మన బ్యాగ్స్ అయితే ఇక్కడ లోపలికి అలౌ అనేది లేదంటండి. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ప్లాస్టిక్ అనేది లోపలికి వెళ్ళకుండా ఉండడం కోసం అనేసి మనం ఏమన్నా లగేజ్ తెచ్చినా ఏమైనా బ్యాగ్స్ తెచ్చినా కానీ ఇక్కడ బ్యాగ్ పెట్టుకునే కౌంటర్ ఉందన్నమాట. ఇంకో ఇదే అనమాట, బ్యాగ్ పెట్టుకు సారీ బ్యాగ్స్ పెట్టుకునే కౌంటర్ ఉంది. ఇదంతా కూడా వాళ్ళు బ్యాగ్స్ ఇస్తారండి. వాళ్ళు ఇచ్చే బ్యాగ్స్ ఎట్లాంటివి అంటే క్లాత్ టైప్ ఉంటాయన్నమాట. క్లాత్ టైప్ బ్యాగ్స్ ఇస్తారు. మనం ఏమన్నా ఫుడ్ ఐటెమ్స్, ఏమన్నా ఇంపార్టెంట్ థింగ్స్ అట్లాంటివి ఏమన్నా మనం లోపలికి క్యారీ చేయాలనుకుంటే వాళ్ళు ఇచ్చిన బ్యాగ్‌లో మాత్రమే మనం క్యారీ చేయాలి లోపలికి. మనం పట్టుకెళ్ళిన బ్యాగ్స్ అవన్నీ కూడా ఇక్కడ లాకర్‌లో పెట్టేసుకోవచ్చు. లాకర్ పెట్టుకోవడానికి థర్టీ రూపీస్ ఎంతో తీసుకున్నారు. ఆహ్, కవర్ తీసుకోవడానికి ట్వంటీ రూపీస్ అట్లా తీసుకున్నారన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా! హెవీ బ్యాగ్స్ not allowed. బ్యా ఎక్కువ ఎక్కువ లగేజ్ బ్యాగ్స్ కూడా లోపలికి అలౌ అనేది ఉండదన్నమాట. ఇక్కడంతా నేను ప్యాక్ చేసుకున్నదంతా మళ్ళీ వాళ్ళు ఇచ్చిన బ్యాగ్‌లో అయితే షిఫ్ట్ చేస్తున్నాను. నేను ఇక్కడ చిన్న కవర్‌లో ప్యాక్ చేస్తున్నాను కదా! అది కూడా అలౌ లేదంటండి. మళ్ళీ అది కూడా తీయించేశారు ఇక్కడైతే. అది కూడా తీసేసి ఇంకా మేమైతే లోపలికైతే వచ్చేసాము. మేము పట్టుకెళ్ళిన బ్యాగ్ అక్కడే కౌంటర్‌లో పెట్టేసామన్నమాట. మనకి కౌంటర్‌లో పెట్టేటప్పుడు వాళ్ళు ఒక నెంబర్ ఇస్తారు. అది జాగ్రత్తగా పెట్టుకొని మనం రిటర్న్ వచ్చేటప్పుడు ఆ నెంబర్ చూపిస్తే గనక మన బ్యాగ్ అనేది మనకి రిటర్న్ చేస్తారు. ఇక్కడైతే నేను అంతా చిన్న కవర్‌లో పెట్టాను కదా! ఆ కవర్ కూడా తీసేసిన తర్వాత అప్పుడు లోపలికొచ్చి ఇంకా లోపడైతే ఇక్కడ టికెట్స్ చూపిస్తున్నామనమాట. ఇంకా అంతా మనకి ఆన్‌లైన్‌లోనే కాబట్టి ఫోన్‌లో చూపించేసి మేమైతే ఇంక లోపలికి ఎంట్రీ అయ్యామండి. ఆ రోజు అస్సలు ఖాళీ లేదు. ఎండ ఎంత గట్టిగా ఉందంటే చాలా గట్టిగా ఉంది ఎండ కూడా. అస్సలు ఖాళీ లేదు. మేమైతే ఇంక చాలా గట్టిగా ఎండ ఉంది, నడవలేము అనే ఉద్దేశంతో అయితే మేము ఇక్కడ వ్యాన్ అయితే బుక్ చేసుకున్నామండి. అదే వ్యాన్ అంటే మినీ వ్యాన్స్ అట్లా ఉంటాయి కదా! అయ్యనమాట. కానీ దానివల్ల అస్సలు యూజ్ లేదండి. మన డబ్బులు వేస్ట్ కానీ మన టైం వేస్ట్. మెయిన్ ఏంటంటే మన టైం వేస్ట్. మన టైం వేస్ట్, డబ్బులు వేస్ట్. దాన్ని పట్టుకుని వెళ్ళామంటే. ఇక్కడ మనకి మ్యాప్ ఉంటుంది. మనం ఎలా వెళ్ళాలి, ఏమేమి చూడాలి, దేని తర్వాత ఏంటి అదంతా కూడా ఇక్కడ మ్యాప్ ఉంటుంది. మ్యాప్ చూసుకొని అయితే నన్ను అడిగితే బెస్ట్ ఏంటంటే నడుచుకు వెళ్తేనే అన్ని వ్యూస్ మనకు కనిపిస్తాయి. చక్కగా చూడగలం అనమాట. ఇక్కడ ఇంగో ఇదే చూస్తున్నారు కదా! ఇవే అన్నమాట. మినీ వ్యాన్స్ వస్తూ ఉంటాయి. అది ఫుల్ అయిన తర్వాత ఒక వ్యాన్ వెళ్తుంది. మళ్ళీ మిగతా వ్యాన్స్ అవన్నీ కూడా అట్లానే వస్తూ ఉంటాయి. మేము తీసుకున్నామండి. నలుగురికి నడవలేము, ఎండ ఎక్కువ ఉందనేసి అయితే మేము నలుగురికి టికెట్స్ తీసుకున్నాం అనమాట. నిజంగా ఇక్కడ నుంచి నే- మనం చూడవలసిన ప్లేస్ కరెక్ట్గా ఉంటే ఒక ఫైవ్ మినిట్స్ ఉంది అంతే అండి. ఫైవ్ మినిట్స్ తర్వాత అక్కడ ఆపేసి అక్కడ దిగేసేయండి. ఇక్కడ చూడవలసిన పాయింట్స్ ఉన్నాయి. చూసిన తర్వాత మీదంతా అయిపోయిన తర్వాత ఇదే వెహికల్ కాకుండా ఏ వెహికల్ అయినా వస్తది. ఆ వెహికల్ ఎక్కే ఎక్కేయచ్చు అని చెప్పారనమాట. సరే ఎక్కేయచ్చు కదా మనదంతా అయిపోయిన తర్వాత అన్నట్టుగా మేము ఇంకా అన్నీ అక్కడ ప్లేసెస్ అంతా చూసేసుకుని ఎక్కేయడానికనేసి బయటకు వచ్చామండి. బయటకు వచ్చిన తర్వాత బం బండి ఎక్కడానికి మాలానే చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అక్కడ పెద్ద లైన్ కూడా ఉంది. ఆ లైన్లో నుంచుని ఆ వెహికల్ వచ్చేంత వరకు ఉండి ఎక్కాలంటే literally one hour one and half hour పట్టేస్తుంది. మాకు తెలియక నెక్స్ట్ పా చూసే పాయింట్ ఎంతో దూరం ఉంటుంది అనేసి అయితే మేము నిజంగా ఆ వన్ అండ్ హాఫ్ అవర్ కూడా లైన్లోనే నుంచుని అట్లా వెయిట్ చేసామన్నమాట.
ఫైనల్లీ నా సజెషన్ ఏంటంటే నడుచుకు వెళ్తేనే బెస్ట్ అండి. నేను ఈ వీడియో అసలు పోస్ట్ చేయకూడదు అనుకున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం జూకి వెళ్తున్న వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి అయితే నేను ఇది వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. Okay friends, please subscribe. Thank you for watching.